ముఖ్యమంత్రి revanth reddy సోదరులు రాజకీయాల్లో యాక్టివ్ అయ్యేందుకు జోరుగా ప్రయత్నాలు చేస్తున్నారు. revanth reddy సోదరులు తిరుపతి రెడ్డి, కొండల్ రెడ్డి ఇప్పటికే తెర వెనుక తమదైన శైలిలో జోరుగా పాలిటిక్స్ నడుపుతున్నారు. చాలా మంది congress లీడర్లు వారిని ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇక వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు సైతం వారి ఆశీస్సుల కోసం పాకులాడుతున్నారు. ఇంతకాలం తెర వెనుక చక్రం తిప్పిన రేవంత్ బ్రదర్స్ ఇప్పుడు నేరుగా రాజకీయాల్లోకి వచ్చేందుకు రెడీ అయిపోయారు. రేవంత్ అన్న తిరుపతి రెడ్డి పాలమూరు ఎంపీ సీటు మీద కన్నేశాడు. టికెట్ కోసం అప్లై కూడా చేసుకున్నారు. అంతేగాక అక్కడి లోకల్ లీడర్స్తో నిత్యం టచ్లో ఉంటున్నారట. ఇక పాలమూరు పార్లమెంట్ సెగ్మెంట్ వ్యాప్తంగా తిరుపతి రెడ్డి పోస్టర్లే దర్శనమిస్తున్నాయి. ఈ టికెట్ను మరో congress నేత వంశీచంద్ రెడ్డి కూడా ఆశిస్తున్నారు. అయితే రేవంత్ పలుకుబడి ఉపయోగిస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఈ టికెట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఉమ్మడి పాలమూరు రేవంత్ సొంత జిల్లా కనుక తన సోదరుడే అక్కడ ఉంటే ఆయన పట్టుకోల్పోకుండా ఉండొచ్చని రేవంత్ భావిస్తున్నారేమో. ఇక ఈ టికెట్ను ఆశిస్తున్న వంశీచంద్ను ఎలా బుజ్జగిస్తారో వేచి చూడాలి. రేవంత్ సొంత నియోజకవర్గం ఈ పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. దాంతోపాటు ఈ పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు మొత్తం congress వారే ఉన్నారు కనుక ఈ సీట్ గెలుచుకోవడం పెద్ద కష్టమేమి కాదు. ఆ లెక్కలు వేసుకున్న తిరుపతి రెడ్డి రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. ఇక revanth reddy చిన్న తమ్ముడు కొండల్ రెడ్డి కూడా ఎంపీ సీటు మీదే కన్నేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు కోసం ఆయన దరఖాస్తు చేసుకున్నారు. ఇక కొండల్ రెడ్డి ఇప్పటికే రాజకీయాల్లో ఫుల్ యాక్టివ్ అయిపోయారు. మీడియా కంటపడకుండా చక్రం తిప్పుతున్నారు. congress పార్టీకి సంబంధించిన లీడర్లంతా నిత్యం కొండల్ రెడ్డితో టచ్లో ఉంటున్నారు. కొండలన్నకు ఏ పని చెప్పినా చిటికెలో అయిపోతుందని congress వర్గాల్లో టాక్. ఇక ఇంతకాలం తెరవెనుక ఉండి రాజకీయాలు నడిపిన కొండల్ రెడ్డి డైరెక్ట్గా పాలిటిక్స్లోకి రావాలని చూస్తున్నారు. మరి revanth reddy ఇద్దరు సోదరులకు టికెట్లు ఇప్పించుకుంటారా లేక ఒక్కరికే ఇప్పించుకుంటారా, మొత్తానికే వద్దనుకుంటారా అన్నది వేచి చూడాలి. మల్కాజ్గిరి revanth reddy సిట్టింగ్ సీట్ కావడం గమనార్హం. ఇక దీనికి తోడు ఇక్కడ సెటిలర్ల ఓట్లు ఎక్కువ కనుక revanth reddy సోదరుడే రంగంలోకి దిగితే రేవంత్ కు నిత్యం అండగా ఉంటే ఓ ఆంధ్ర సామాజిక వర్గం ఓట్లు గంపగుత్తగా పడే ఛాన్స్ ఉంది. అందుకే ఈ సీటు మీద కొండల్ దృష్టి సారించినట్టు తెలుస్తుంది. kcr మీద ప్రధానంగా వచ్చిన ఆరోపణ ఆయన కుటుంబ సభ్యులంతా రాజకీయాల్లో ఉన్నారన్నదే. కొడుకు, కూతురు, మేనల్లుడు, తోడల్లుడి కోడలు ఇలా అందరికీ పదవులు ఇచ్చారని ఆయన మీద ప్రత్యర్థులు ఆరోపణలు చేసేవారు. ముఖ్యంగా revanth reddy విపక్షంలో ఉన్నప్పుడు kcr కుటుంబాన్ని టార్గెట్ చేశారు. ఆయన మనవణ్ణి కూడా వదలకుండా విమర్శలు చేశారు. నిత్యం ఆయన కుటుంబం మీద వ్యక్తిగత ఆరోపణలు చేసేవారు. ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఎవ్వరికీ ఉద్యోగాలు రాలేదు. కానీ kcr ఫ్యామిలీలో మొత్తం అందరికీ ఉద్యోగాలు వచ్చాయని ఆరోపించేవారు. వారంతా ఉద్యమంలో పనిచేశారని brs పార్టీ ఎంత సర్ది చెప్పుకున్నా ఈ ఆరోపణలు ఆగలేదు. అయితే ఇన్ని ఆరోపణలు గుప్పించిన రేవంత్ ఇప్పుడు తన సోదరులను పాలిటిక్స్లోకి తీసుకొస్తున్నాడా అన్నది వేచి చూడాలి. అంతేకాక congress పార్టీలో కుటుంబ రాజకీయాలు కొత్త కాదు. అటు గాంధీ ఫ్యామిలీ నుంచి రాష్ట్ర నేతల దాకా అందరూ ఈ తరహా రాజకీయాలు చేస్తున్నవారే. ఇక కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరూ పాలిటిక్స్లో ఉన్నారు. ఉత్తమ్ దంపతులు ఉన్నారు. జానారెడ్డి తన కుమారుణ్ణి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. మరో కొడుకుకు ఎంపీ సీట్ ఇప్పించుకునేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే తన సతీమణ్ణి ఎంపీగా పోటీ చేయించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి రేవంత్ కూడా తన సోదరులకు టికెట్ ఇప్పించుకుంటారా, తాను కూడా ఫ్యామిలీ పాలిటిక్స్కి తెరతీయనున్నారా అన్నది ఇంకొన్ని రోజుల్లో తేలనుంది.